చేసిండ్రు, పని చేసి ఉండొచ్చు లోపల.
అరవై నుంచి అరవై అరవై పైనే ఉన్నాయండి.
ఆ,
ఒక ఒక ఎవరు ఒక లేబర్తో మేము మాట్లాడము, డ్రైవర్తో మేము మాట్లాడితే మాకు నరకాలం లేదన్నా, మా డ్యూటీ మాకు పని చేయలేకపోతే మాకు కూడా తెలియదు అని వాళ్ళే అంటున్నారు. అంటే ఎంత చేస్తున్నారో మాకు క్లారిటీగా అర్థమవుతుందన్న. ఒకవేళ రేవంత్ రెడ్డికి నిజంగానే భయం లేదు, ఆడ జింకలు లేవు, నక్కలు గుంట నక్కలే ఉన్నప్పుడు ఆ గుంట నక్కలు వీడియో తీసుకుంటారు కదా మీడియా వాళ్ళు, తెలియట్లేదు ఆయనకి.
ఆ, ఆ,
అది నాటకం, నాట నాటకం అంటేనే నాటకానికి ప్రసిద్ధి రేవంత్ రెడ్డి. సో ఆయనకు అంతం ఖాయం.
ఉమ్,
సో ఇప్పుడు మేము ఎంత పీస్గా అంటే మీడియా ముందు మాట్లాడడానికి వస్తే ఎవరో గడిపెట్టి ఉంచారు.
ఆ, ఆ,
ఇదైనా జైలా? వాళ్ళు జైలు అనుకుంటున్నారా? కనీసం జైల్లో కూడా ఇంతమంది ఉంటారు, ఇంతమంది పోలీసులు ఉంటారని అనుకోవట్లేదండి. నిజం చెప్తున్నా. అంటే ఖైదీల కోసం కూడా అంతమంది ఉండట్లేదు. అంటే మేము విద్యాద్రోహులమా? చదువుకోవడానికి వచ్చింది మా పాపం అది.
ఉమ్,
రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఈవెన్ ఏది ఈ నాలుగు నాలుగు ఈ నాలుగు వందల ఎకరాలతోటి నువ్వు ఏది చేద్దాం అనుకుంటున్నావో నీ స్వలాభం కోసము నీకు అంతం ఖాయమో. ఈవెన్ నువ్వు స్కాలర్షిప్ టైంకి కూడా నేర్చుకో, ఏ పని చేయాలో చేయి చేయి ఫస్ట్. అది చేయడం చేత కావట్లేదు రేవంత్ రెడ్డికి. కానీ పనికిరాని అన్ని విషయాలు మాట్లాడతారు ఆయన, ఎందుకు మరి అర్థం కావట్లేదు. గత మూడు ఈ యూనివర్సిటీలోనే గత నాలుగు సంవత్సరాలు స్కాలర్షిప్ తీసుకోలేదండి అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత నెగ్లెక్టింగ్ ఉందో. ఆయన రాగానే వన్ ఇయర్ ఇచ్చారు అంతే, అంటే ఇంకా గత మూడు సంవత్సరాల నుంచి లేదు. ఎందుకని ఆయనకు అంతగా ఇంట్రెస్ట్ ఉంటే వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయమనండి. మరి అభివృద్ధి కావాలంటే హైదరాబాద్ ఒకటే కాదు, నల్లగొండ ఉంది, నల్లగొండ పక్కనే కదా డెవలప్డ్ అవేనా, ఒక IT IT hub అయినా ఉందా?
ఉమ్, ఆ, ఉమ్. అంటే మీ లోకల్ మంత్రులు కూడా ఎవరు మాట్లాడట్లేరు మరి.
వాళ్ళంతా కీలు బొమ్మలు, అంత రెడ్లే కదా, అంత రెడ్ల హయాంలోనే ఉంది ఇప్పుడు.
ఆ, ఆ, ఏంటంటే కోమటిరెడ్డి ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, ఆ, మీ నల్గొండ.
అప్పుడు అందరూ రెడ్లే ఉన్నారు, అందరూ రెడ్లే ఉన్నారన్న. ఒక మా ఒకటి చెప్తున్నాను వినండి. అప్పుడు రేవంత్ రెడ్డి అపోజిషన్ ఉన్నప్పుడేమో అమ్రాబాద్ అడవుల్లో యురేనియం తవ్వకాలొద్దు,
ఆ, ఆ,
స్పీసీస్ ఎండేంజర్డ్ స్పీసీస్ చాలా ఉన్నాయి అంటున్నారు. ఈవెన్ డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఏదైతే ఎండేంజర్ సంబంధించి మాట్లాడుతుందో మన స్టేట్లో, మన తెలంగాణ స్టేట్లో హైదరాబాద్లో ఒక సోమాజిగూడలో ఒకటి ఉంది, అక్కడ అది కూడా డిక్లేర్ చేసింది యూనివర్సిటీ ఎండేంజర్డ్ స్పీసీస్ చాలా ఉన్నాయని.
ఆ, అవును.
మరి అంటే అన్ని డాటా ఉన్నా తొక్కేసడం, అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రతిదీ తొక్కేసుకుని నడుస్తున్నారన్న. మీ విద్యార్థులు అందరం దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. అండ్ you know గత చెప్తున్నా కదా, గత మూడు మూడు వారం పాటు నుంచి మాకు మాకు న్యాయం జరిగిందని చేస్తామన్న, తగ్గేదే లేదు.
ఇంకెన్ని రోజులు చేస్తారు ఇట్లా? అంతేనా? ఉమ్. ఎన్ని రోజులైనా?
రేవంత్ రెడ్డి ఎన్ని రోజులైనా పర్వాలేదు, మాకు విద్యార్థులు చాలామంది ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళు ఫుడ్ టైం తినలేక ఇది జరిగినప్పటి నుంచి time no food nothing, even classes కూడా లేదన్న.
ఉమ్, ఆ, ఆ.
నిజం చెప్తున్నాను, ఇది end of the semester, end of the semester.
అంటే ఈ ఆ,
ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ కూడా టైట్ చేస్తుంది, అటెండెన్స్ లేకుంటే ఎగ్జామ్ రాయనియరు, పీకి పక్కన పడేస్తారు, రీకోర్సులు రీఅడ్మిషన్ చాలా ఉంటుంది.
ఆ, ఆ, ఆ. అంటే మీ మీ ఫ్యూచర్ను కూడా పక్కకు పెట్టి మీకు ఫుడ్ లేకుంటే ఇవన్నీ లేకుండా.
పక్కన మాకు మాకు కావాల్సింది న్యాయం, మాకు కావాల్సిన న్యాయము.
కూడా పోరాడుతున్నారు.
ఈవెన్ గుజరాత్లో త్రీ ఫిఫ్టీ ఎకర్స్లో నేషనల్ పార్క్ ఉంది.
ఆ.
అలాంటిది దీన్ని నేషనల్ పార్క్ డిక్లేర్ చేయవచ్చు కదా. జాతీయ పక్షి, రాష్ట్ర జంతువులు ఇన్ని ఉండగా, జంతువు ఉండగా ఏమన్నా పేరుకి పెట్టుకోవడం ఆ జింకలు చాలా విపరీతంగా అన్న.
అవి కూడా నెమళ్ళు కూడా ఆ, అవి అరవట్లేదు, ఏదో సౌండ్లు వీళ్ళే క్రియేట్ చేసారు అంటున్నారు.
ఈవెన్ గెస్ట్ హౌస్ వచ్చి చూడమనండి. రేవంత్ రెడ్డి గుడ్డి నేల చెవిటు, ఆయన కనిపించవచ్చు వినిపించవు కదా, అందుకని ఆయన వచ్చింది మాట్లాడతారు అంతే. వచ్చి చూడమని చెప్పండి, ఎందుకు విజిట్ చేయలేదు ఇన్ని రోజు? అది కాదు భట్టి విక్రమార్క అపోజిషన్ అప్పుడు వచ్చి వచ్చిండు, ఇప్పుడు ఎందుకు గుర్తు రావట్లేదు? ఆ శ్రీధర్ బాబు ఏమైంది? వీళ్ళందరూ ఎప్పుడైతే అపోజిషన్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు వచ్చారు. ఇప్పుడు గెలవగానే అధికారం మదం, ఆ మదం మదమే ఏమైంది, మదేనుగును సంహరించవచ్చు. అలాగే అధికారం వీళ్ళని కూడా మేము తప్పకుండా సంహరించ సంహరిస్తాం పక్కా ఇలా. సో మేము ఎప్పటికీ అసలు తగ్గేదే లేదని మాట్లాడుతున్నాను అన్న. Thanks.
పని జరుగుతా ఉన్నదా?